Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు Innova Crysta వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Innova Crysta two point four G vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ వెహికల్ ఒక కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఆల్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి. ఆర్సీ ఉంది, పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏమీ లేవు. ఈ వెహికల్ ఒక రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు మాత్రమే తిరిగిందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం పది లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే చెప్తున్నాడు. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రం చేయకండి. Innova Crysta two point four G seven seater vehicle ఇది. రెండు వేల పద్దెనిమిది model, silver colour, first owner మాత్రమే. ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై ఐదు వేలు. వెహికల్కి పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి, ఆర్సీ ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. సీల్ టైర్స్ ఉన్నాయి నాలుగు, ఒక స్టెప్ని కూడా ఉంది వెహికల్కి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.